ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువు అనుములపల్లి గ్రామాల సమీపంలోని లింగమయ్య కొండ అటవీ ప్రాంతంలో మేత కోసం వెళ్లిన గేదెపై చిరుతపులి దాడి చేసి హతమార్చిన ఘటన మంగళవారం వెలుగులోకి వచ్చింది. అనుములపల్లి గ్రామానికి చెందిన రైతు భాస్కర్ తన గేదెలను మేపేందుకు అటవీ ప్రాంతానికి తీసుకెళ్లగా అక్కడ అకస్మాత్తుగా ప్రత్యక్షమైన చిరుతపులి దాడి చేసింది. ఈ దాడిలో భాస్కర్ కు చెందిన గేదె అక్కడికక్కడే మృతి చెందింది. మృతి చెందిన గేదె విలువ సుమారు ముప్పై వేల వరకు ఉంటుందని బాధిత రైతు తెలిపారు. చిరుతపులి సంచారం కారణంగా రైతుల్లో ఆందోళన నెలకొనగా సంఘటనపై సమాచారం అందుకున్న స్థానిక అటవీశాఖ అధికారులు అక్కడికి చేరుకుని పులి కదలికను పర్యవేక్షిస్తున్నారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని అటవీ విభాగం వెల్లడించింది.
చనిపోయిన కారణంగా మాకు దుఃఖం కలుగుతుంది. కానీ చిరుతపులి వచ్చి దారుణంగా చేసిందని అటవీ శాఖ అంద అందజేసామండి. దాని విషయంలో ప్రభుత్వం ఇస్తుంది. ఎవరు రా అటవీ శాఖ గారు ఎవరు రాలేదు. దాని విషయంతో ప్రభుత్వం ఆదుకోవాలనే విషయంతో మేము కోరుకుంటున్నాము. దాని వాల్యూ ముప్పై వేలకు కొనుక్కున్నాం సార్, ఆరే ఆరు నెలల క్రితము. దీని విషయంతో మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
ఆ ముప్పై.
కొనుక్కున్నాం సార్. మా బాధలు, ఈ కష్టం, రైతు కష్టాన్ని తెలుసు కదండి సార్.